నమస్తే. అడ్డిగా నెక్లెస్లు అండి. ట్రెడిషనల్ పద్ధతిలో అండ్ పాతకాలం నాటి మోడల్ ఏదైతే ఉంటుందో అది ఇలా ఉంటుందండి. యాక్చువల్గా ఇలా థిక్గా నెక్కి పట్టేసినట్టు అలా మన ఒరిజినల్ అడ్డిగా నెక్లెస్ అనమాట. కానీ చిన్న చిన్న మార్పులతో అండ్ ఫ్లెక్సిబుల్గా కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, లేదు అంటే కొత్త కొత్త డిజైన్స్ని ఇలా ఉంటున్నాయి చూడండి. నేను కొంత కలెక్షన్ నేను కలెక్ట్ చేశాను, కొన్ని ఫ్రెండ్స్ దగ్గర నుంచి అలా కలెక్ట్ చేసి పెట్టాను. ఇది నార్త్ ఇండియన్స్ చేయించుకున్నారండి. ఇది సూరత్ నుంచి ఒక ఫ్రెండ్ పంపించారు చూడండి. అడ్డిగని ఇలా చేసుకుని సేమ్ లాకెట్ని వాటికి తగిలించారు. సెకండ్ కూడా చూడండి, ఇదైతే కొత్తదనమాట. అడ్డిగ నెక్లెస్ని కొంచెం డిఫరెంట్గా కొత్తగా కండాల జ్యువెలరీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది. ఈ రెండు కూడా పాతవే కానీ కొంచెం డిఫరెంట్గా అప్పట్లోనే కొంచెం డిఫరెంట్గా మనం ట్రై చేద్దాము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, ముప్పై నలభై సంవత్సరాల క్రితం కూడా. ఇది కూడా పాతదండి, పాత అడ్డిగ నెక్లెసే. అప్పట్లో మోడర్న్గా చేయించుకున్నారు నైన్టీన్ ఎయిటీస్లో. ఇది లేటెస్ట్ మోడలే, అంటే లేటెస్ట్గా చేయించుకున్నదే కానీ చూడండి ఎంత డిఫరెంట్గా చేయించుకున్న లాకెట్ కూడా చాలా అందంగా ఉంది. ఈ రెండు మోడల్స్ కూడా లేటెస్ట్వే కానీ ఇవి సిల్వర్లో కూడా చాలామంది కొనుక్కుంటున్నారండి. మెటల్స్లో, సిల్వర్లో కొంతమందికి ఏంటంటే ఆ కోరిక ఉంటుంది కదా, మేము ఆ పాత నెక్లెస్లు పాతవి పెట్టుకోవాలి అన్నప్పుడు నేను సిల్వర్లో చాలామంది పర్చేస్ చేయడం కూడా చూశాను. ఇది లేటెస్ట్ మోడలే చూడండి, చాలా ఫ్లెక్సిబుల్గా. బంగారం కూడా పాత ట్రెడిషనల్ మోడల్కి కొంచెం ఎక్కువే పడుతుందండి, మనకి మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పడుతుంది. ఇలాంటి మోడల్స్కి ఏంటంటే కొంచెం బంగారం తక్కువే పడుతుంది. ఈ మోడల్ కూడా చూడండి, సేమ్ అడ్డిగా నెక్లెస్ మోడలే, అదే అడ్డిగా నెక్లెసే కానీ డిఫరెంట్గా. ఈ మోడల్ కూడా అడ్డిగ నెక్లెస్ మోడల్ చూడండి. అదేంటంటే ఇంకా చైన్ లాగా ఫ్లెక్సిబుల్గా థర్టీ టూ గ్రామ్స్ పడింది విత్ లాకెట్తో. ఇది ఇదైతే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చేయించుకున్నదండి. ఇది ఎంత తక్కువ వెయిట్లో చేశారంటే అడ్డిగా, ఆ లాకెట్ కూడా చాలా అందంగా ఉంది చూడండి. మనకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కంప్లీట్ సెట్ చేశారు. ఇది కూడా చూడండి, ఒక డిఫరెంట్ మోడలు. ఇది అడ్డిగ నెక్లెస్కి లాకెట్ ఉంటుంది కదా, లాకెట్ని డిఫరెంట్గా చేశారు సెకండ్ పిక్చర్లోది. నేను అందుకని ఆ లాకెట్ని స్పెషల్గా జూమ్ చేసి పెట్టాను.
ఈ మోడల్ కూడా లేటెస్ట్ మోడల్ అండి. చాలా తక్కువ వెయిట్లో కూడా వస్తాయి. మనం సెలెక్ట్ చేసుకున్న లాకెట్ని బట్టి, అడ్డిగా మోడల్ని బట్టి కూడా. ఒకవేళ కొత్తగా చేయించుకోవాలని అనుకునే వాళ్ళు ఆ మోడల్ ఇష్టం లేకపోతే ట్రెడిషనల్ మోడలు ఇలా ట్రై చేయొచ్చు అండి. అందుకోసమే ఈ మోడల్స్ అన్నీ పెట్టాను. ఇది కూడా లేటెస్ట్ మోడలు. ఇది కూడా రీసెంట్గా చేయించుకున్న లేటెస్ట్ మోడలే. చూడండి లాకెట్ ఎంత అందంగా ఉందో, ఆ కలర్ కాంబినేషన్ స్టోన్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇదైతే మనకి నాన్ తాడులు ఉండే కదండి ఓల్డెన్ డేస్లో, అవి కొంతమంది ఒక ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఈ మోడల్ చేయించుకున్నారు. అలాంటి వాళ్ళు చెడగొట్టకుండా ఇలా ఏమన్నా ఏర్పాటు చేసుకోవచ్చేమో అనే ఐడియా కోసం పెట్టాను. అందరికీ నచ్చకపోవచ్చండి, కాకపోతే వీటిని చూస్తే మనకు వేరే ఐడియా వస్తుందేమో అని. Thank you.